తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to V T updates YouTube channel. మనకి ఈరోజు ఏ జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందో ఇప్పుడే అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా వీళ్ళందరికీ పెన్షన్ డబ్బులు అనేది కట్ చేస్తామని మొదటిగా చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ తిరిగి అటువంటి ఇటువంటి వారికి పెన్షన్ల కట్ల కట్ చేసేది అనేది ఉండకుండా ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని మరలా తిరిగి చెప్పడం అయితే జరిగింది. ఇక ఏ ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల పెన్షన్లు అనేది కట్ అవుతాయి, ఎటువంటి వారి కట్టు కావు అన్నదానిపై ఈ వీడియోలో చెప్తాను. మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించిన పెన్షన్లు మనకి జమ జమ చేస్తారో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పటి వరకు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది, మనకి ఇంకా ఎంతమంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి ఇంకా ఛాన్సెస్ అయితే ఉన్నాయో ఈ వీడియోలో చెప్తాను. మనకి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth Reddy గారు పదవి మనకి ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనకి నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం మనకి ఆ ప్రభుత్వం వచ్చి కూడా ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు అనేది ఇవ్వలేదు. సో దీనిపైన చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మనకి దీనిపైన చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఆధారపడి ఉన్నారు కాబట్టి ఈ కొత్త పెన్షన్ల కోసం కూడా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూడడం అయితే జరుగుతుందండి. సో ఇక ఈ కొత్త పెన్షన్లు అనేది ఎటువంటి వారికి జమ చేయబోతున్నారు, ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారో ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. అదేవిధంగా మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు పంపిణీ అనేది ఉంటుంది, ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు ఇంకా జమ చే జమ చేయలేదు, ఎంత శాతం పెన్షన్లు అనేది పంపిణీ చేయడం పూర్తయిందో ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకొని ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకొని ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక అప్డేట్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందండి. సో ఎవరైతే అర్హులై ఉన్నా కూడా ఇప్పటివరకు పెన్షన్ కా డబ్బులు మీ ఖాతాలో జమ కాకపోతే తప్పకుండా మనకి ఈరోజు పెన్షన్ ఖాతాల్లో ఇటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఇప్పటివరకు జమ కాని వారు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన ఖాతాలో వారికి ఈరోజు జమ చేస్తారండి. సో ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్లు అయితే చెక్ చేస్తూ ఉండండి. అదేవిధంగా పోస్ట్ ఆఫీసుల ద్వారా డబ్బులు తీసుకునే వారికి కూడా ఈరోజు జమ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సిరిసిల్ల, మెదక్, సిద్దిపేట, అదేవిధంగా వేములవాడ, మనకి ములుగు, నల్గొండ, సిరిసిల్ల, అదేవిధంగా వివిధ రకమైన జిల్లాలలో మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది నుంచి ఇరవై జిల్లాలలో ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. మనకి ఇక వారం రోజులలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది పూర్తిగా ఆపేస్తారు కాబట్టి మళ్ళీ మళ్ళీ నెలకు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు కాబట్టి సో ఖచ్చితంగా ఈ పెన్షన్ డబ్బులు అయితే మీకు ఈరోజు జమ చేస్తున్నారు. ఒకవేళ ఈరోజు ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో జమ కాకపోతే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే మీ ఖాతాలో మీకు ఈరోజు అయితే పెన్షన్లు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కూడా మే లేదా ఏప్రిల్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు కూడా పంపిణీ షురూ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. సో ఇక ఈ కొత్త పెన్షన్ల కోసం ఈ ఇప్పుడు ఈరోజు జమ చేసిన పెన్షన్ల కోసం పూర్తి స్థాయి అప్డేట్లు అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you guys.